B9 news కి స్వాగతం. నల్లమల ప్రాంత పర్యటనకు వచ్చిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క చెంచులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోడు భూముల విషయమై గతంలో సాగు చేసుకుంటున్న భూములను కొనసాగనీయాలని కలెక్టర్ డిఎఫ్ఓలకు సూచించారు. కొత్తగా చెట్లను నరికి సాగు చేయవద్దని చెంచు ప్రజలకు తెలియజేశారు. అడవిని కాపాడడంతో అడవి సంపదతో వనరులను సృష్టించుకోవాలని సూచించారు. చెంచు ప్రజలకు ఈ ప్రభుత్వ నాయకులైన ఇందిరాగాంధీ, నెహ్రూలు ఐటీడీఏల ఏర్పాటు, ఎస్టీలుగా గుర్తింపు, పోడు భూమిని సాగు చేసుకునే హక్కు, రిజర్వేషన్లు, అనేక చట్టాలు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. నల్లమల్ల బిడ్డ అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాంతంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు ఈ సందర్భంగా మంత్రి గుర్తు చేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఐటీడీఏలు వెనుకబాటు గురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. చెంచు ప్రజలకు సరైన వైద్యం, విద్య, ఆహారం, ఇల్లు ఉండేలా ఏర్పాట్లు చేయనున్నట్లు తెలియజేశారు. ఈ ప్రాంత ప్రజా ప్రతినిధులు, వృత్తిరీత్యా డాక్టర్లు అయిన వంశీకృష్ణ దంపతులు నల్లమల ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారని గుర్తు చేశారు.
महोदय, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
అంటే అంతరించిపోతున్నటువంటి జాతులలో మరి చెంచు జాతి తొందరగా అంతరించిపోతుంది. మాతో పాటు ఇవాళ మరి ఇక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ మీ జిల్లా బిడ్డనే రాష్ట్ర అధ్యక్షుడు, యువసేన అధ్యక్షుడు శివసేన కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈసారి మనకి ఈ జిల్లాకు, ఈ ప్రాంతానికి ఒక ప్రాధాన్యత కూడా ఉన్నది. మన ప్రాంత బిడ్డనే సీఎం అయిండు. సీఎం గారు ఎప్పుడు కూడా నేను నల్లమల్ల బిడ్డను అని ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకుంటాడు. నల్లమల్ల అంటేనే గుర్తుకొచ్చేది చెంచు సమాజం. ఈ ప్రపంచంలోనే అత్యంత వెనుకబడి, తిండి లేకుండా, ఇల్లు లేకుండా, సరైనటువంటి వైద్యం లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి చెంచు సమాజం మరి ఎప్పటి నుంచో ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చి ఇల్లులు కట్టుకున్న వాళ్ళు కాదు, కొత్తగా ఊరు కాదు. మనం ఇవన్నీ చట్టాలన్నీ తర్వాత వచ్చినాయి, కానీ ఇక్కడ సమాజం మాత్రం ఆదివాసీ సమాజం ముఖ్యంగా ఈ సెంచులు ఈ ప్రాంతంలో మొదటి నుంచి బతుకుతున్నారు. దానికోసమే ఆనాడు నెహ్రూ గారు కూడా గుర్తించి, ఇందిరమ్మ తండ్రి కానీ ఇందిరమ్మ గారు కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కానీ గుర్తించి ఐటీడీఎల్ తీసుకొచ్చింది. ప్రత్యేక ఐటీడీఎల్ తీసుకొచ్చిందే మరి ఇంటీరియర్లో ఉన్నటువంటి ట్రైబల్స్ను డెవలప్ చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని. గత 10 సంవత్సరాల నుంచి కేవలము జిల్లాలుంటే సరిపోతుంది, ఐటీడీఎల్ వద్దు అనేది గత టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా ఐటీడీఎల్ యొక్క పనితీరు మూలకపడ్డది. ఇందాక మా అన్న తమ్ముడు అన్నాడు, ఒక తమ్ముడు గతంలో ఎడ్లు ఇచ్చేది, బండ్లు ఇచ్చేది, భూములు పంచేది. ఇప్పుడు అన్న కూడా వంశన్న కూడా చాలా అనుభవాలు చెప్పారు. మీకు స్పెషల్ డిఎస్సి కానీ, స్పెషల్ చట్టాలు కానీ, స్పెషల్ NREGS 100 రోజుల పని కూడా తీసుకొచ్చింది కాంగ్రెసే, పోడు భూముల చట్టం తెచ్చింది కాంగ్రెసే, ITDL తీసుకొచ్చింది కాంగ్రెసే, ఎస్టీలుగా గుర్తించింది కాంగ్రెసే, రిజర్వేషన్లు అమలు చేసింది కాంగ్రెస్. ఇక్కడ ఈ ప్రాంతంలో ఏమన్నా గుప్త నిధులు ఉంటే మాత్రము చాలామంది కన్నేసి వాటిని దోసుకుపోవడానికి మాత్రం ప్రయత్నం చేశారు. అందుకనే వంశాన్న కానీ వారి భార్య ఇద్దరు కూడా డాక్టర్లుగా ఉండి ఎవరొచ్చినా మనలాంటి వాళ్ళే మరి ప్రజా వైద్యుల దగ్గరికి పోతారు. కాబట్టి వాళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజా వైద్యులుగా ఉన్నారు. అట్లా కూడా వాళ్ళకి చేతనైన పద్ధతిలో సేవ చేస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి మొన్న నా దగ్గరకు రాగానే ఏదున్నా నేను అందరు చెప్తున్నా, సరే ఇలా వేరే వేరే మన సంఘాలలో కులాలలో కూడా రాజకీయాల నాయకులు ఉండొచ్చు, కానీ మీరు ఒక ప్రజా సంఘాలుగా ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రజాప్రతినిధిగా వంశాన్ని ఉన్నాడు, మిమ్మల్ని అందరినీ కూడా దగ్గర తీసుకుంటాడు. వారి ద్వారా కూడా సీఎం దగ్గరికి నేను కానీ ఆయన కానీ ఇద్దరం కలిసి వెళ్ళి ఈ ప్రాంతం మీద స్పెషల్ ఫోకస్ పెట్టి మరి ప్రత్యేక అభివృద్ధి జరిగే విధంగా కూడా సీఎం గారికి ఈరోజు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి అనేక సమస్యలు, పోడు భూముల సమస్య కూడా డిఎఫ్ఓ గారు ఇక్కడ ఉంటే వినండి. ఆ గతంలో ఏవైతే సాగులో ఉన్నాయో మీరేమో చెప్తున్నారట, వాళ్ళేమో వద్దంటున్నట. కాబట్టి నిన్న మొన్న నేను ఆదిలాబాద్లో కూడా తిరిగిన, ఆసిఫాబాద్ ఆదిలాబాద్లో DFO and collector, DFO collector local ప్రజాప్రతినిధులు కూర్చొని ఎలాంటి ఇబ్బంది లేకుండా పాతదేమైనా ఉంటే దున్నుకోనివ్వండి, కొత్తది మాత్రం కొట్టనియద్దు. అది అందరి ఆలోచన. మీరు కూడా అమ్మ కొత్తది కొట్టద్దు. మన అడవి కాపాడుకోవడం మూలంగా మనకే ఎంత ఉందో, అడవిలో తేనె వస్తుంది, అడవిలో పండ్లు, పలసాయము, రకరకాలుగా ఇప్ప పువ్వులు లేదా ఇతరత్ర కూడా చీపుర్లు అవన్నీ కూడా ఒక ఆదాయమే. వాటిని కూడా కాపాడుకుందాం. ఇప్పుడున్నటువంటి భూములను మనం సాగు చేసుకుందాం. అదే.